హాయ్ అండి, welcome back to Dine with Divya. నేను మీ దివ్య. ఇవాల్టి వీడియోలో స్పెషల్ Street style Batani chaat. ఈ Batani Chaat ప్రతి స్ట్రీట్లో ఎక్కడ చూసినా బండి మీద అమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా ముఖ్యంగా ఈవినింగ్ టైంలో పానీపూరితో పాటు బండి మీద ఈ బఠానీ చాట్ని కూడా చేయడం మనం చూస్తూనే ఉంటాం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చాట్ని ప్రతి ఒక్కరూ ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారు. అలాగే బండి మీద అమ్మే ఈ బఠానీ చాట్ని హైజీనిక్గా, సింపుల్గా ఇంట్లోనే ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోలో చెప్పే ప్రాసెస్ని మీరు కూడా ఫాలో అయితే సేమ్ బండి మీద అమ్మే Batani Chaat టేస్ట్ ఎలా ఉంటుందో ఆ విధంగా 100% పర్ఫెక్ట్గా వస్తుంది. సో మరి ఈ టేస్టీ అండ్ హాట్ బఠానీ చాట్ని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ Batani Chaat చేయడానికి ముందుగా ఒక బౌల్లో 1 కప్ వరకు తెల్ల బఠానీలను తీసుకోవాలి. ఈ బఠానీ చాట్కి తెల్లగా ఉన్న బఠానీలను వాడితేనే టేస్ట్ బాగుంటుందండి. ఇవి మనకి ఏ సూపర్ మార్కెట్స్లో అయినా, చిన్న చిన్న పచారీ షాప్స్లో అయినా చాలా ఈజీగా దొరుకుతాయి. ఈ బఠానీల్ని నానబెట్టడానికి సరిపడా వాటర్ని వేసి ఓవర్ నైట్ లేదా కనీసం 5-6 గంటల పాటు బాగా నానబెట్టుకోవాలి. నేను ఓవర్ నైటే నానబెట్టేశానండి. మార్నింగ్కి చూస్తే బఠానీలు బాగా నాని పెద్దవిగా అయ్యాయి కదా. వీటిలో ఉన్న వాటర్ని తీసేసి 2-3 సార్లు బాగా కడిగి ఒక కుక్కర్లో వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు బంగాళదుంపని పైన పొట్టు తీసేసి ఇలా 4 ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు ఇవి ఉడికించుకోవడానికి సరిపడా వాటర్ని వేసుకుని కుక్కర్ మూతని విజిల్ని పెట్టేసి 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుని ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఫ్లేమ్ ఆఫ్ చేశాక కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే బఠానీలు ఇలా మెత్తగా ఉడికిపోవాలి. అలాగే బంగాళదుంప కూడా చాలా చక్కగా ఉడికిపోయిందండి. ఇలా ఉడికించుకున్న కొన్ని బఠానీల్ని ఒక కప్పులోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన బఠానీల్ని అలాగే పొటాటోని కూడా స్మూత్ పేస్ట్లా మ్యాష్ చేసుకోవాలి. ఈ బఠానీ చాట్కి ఇలా మ్యాష్ చేసుకుని తీసుకుంటేనే మనకి కావాల్సిన పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. మరి ఎక్కువ బఠానీలా ఉన్నా కూడా బాగోదండి. ఇలా బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుని వేడి చేయాలి. ఆయిల్ వేడైన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను వేసి లో టు మీడియం ఫ్లేమ్లో 2 మినిట్స్ పాటు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక టమాటాని వేసి 1 మినిట్ పాటు వేయించండి. ఇవి ఎక్కువసేపు వేయించక్కర్లేదండి, జస్ట్ పచ్చివాసన పోయే వరకు వేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో ఒక పచ్చిమిరపకాయని ఇలా చిన్న ముక్కలుగా తరిగి వేసుకుని 1 మినిట్ పాటు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం ఉడికించి మ్యాష్ చేసి పెట్టుకున్న ఆలు బఠానీ పేస్ట్ని వేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇలా మధ్యలో ఖాళీగా చేసుకుని Chaat ఉడకడానికి సరిపడా వాటర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్ వరకు వాటర్ని యాడ్ చేశానండి. ఇప్పుడు చాట్ని మొత్తం బాగా ఒకసారి కలపండి. ఇందులో హాఫ్ స్పూన్ వరకు బ్లాక్ సాల్ట్ని వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వరకు Chaat మసాలా. నెక్స్ట్ ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఆమ్చూర్ పౌడర్ని వేసుకోండి. మీ దగ్గర ఆమ్చూర్ పౌడర్ కనుక లేకపోతే చింతపండు రసానైనా వేసుకోవచ్చు. ఇప్పుడు స్పైసెస్ అన్ని చాట్లోకి కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ముందుగా కొన్ని బఠానీలు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత టేస్ట్ చూసుకుని ఏం తక్కువైనా ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్ పాటు ఉడికించండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. చూడండి, Chaat మొత్తం కొద్దిగా దగ్గర పడింది కదా. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. అంటే మరీ పల్చగా కాదు, అలాని మరీ చిక్కగా కాకుండా ఉండాలి. అంటే కొద్దిగా జారుడుగా ఉంటే చల్లారేసరికి మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ స్టేజ్లో ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుని ఈ బఠానీ చాట్ని వెంటనే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేశాక దీనిపైన చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. నెక్స్ట్ కొన్ని వేయించుకున్న వేరుశెనగ గుళ్ళని వేసుకోవాలి. నెక్స్ట్ దీనిపైన క్యారెట్ తురుమును కూడా వేసుకోండి. వెజిటేబుల్స్ మీ చాయిస్ అండి, మీకు ఏం నచ్చితే అవన్నీ ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వేయించుకున్న కార్న్ఫ్లాక్స్ని కూడా వేసుకుందాం. లాస్ట్లో ఒక సగం చెక్క నిమ్మరసాన్ని వేసుకుంటే వేడివేడిగా street style Batani chaat ready. ఈ బఠానీ చాట్ని వేడిగా ఉన్నప్పుడు తింటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. చల్లారిన తర్వాత తింటే అసలు టేస్ట్ అనేది ఉండదు. సో ఫ్రెండ్స్, ఈ టేస్టీ అండ్ హాట్ బఠానీ చాట్ని ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా టేస్ట్ కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో మన ఛానల్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.